అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు మన పార్కింగ్ షెడ్ ఉన్నది చూడండి. ఆ షెడ్ని మార్చేస్తున్నామండి. అంటే అది కొంచెం బ్రేక్ అయిపోయింది కదా, దాన్ని రేకులుగా మార్చడానికి ఈరోజు వర్కర్స్ వస్తున్నారనమాట. ఉదయం నుంచి అదే అండి హడావిడి. మనం మనకి నచ్చినట్టుగా ఇల్లు కట్టుకుంటూ ఉంటాము, ఎన్నో మోడల్స్ ఎదుగుతాము, రకరకాలుగా డిజైన్ చేసుకుని కట్టించుకుంటాం. అందులో 1, 2 మనకి ఫెయిల్ అయిపోతూ ఉంటాయండి. అలానే మేము ఇల్లు కట్టించుకున్నప్పుడు, ఆనంద నిలయాన్ని కట్టేటప్పుడు ఈ పార్కింగ్ షెడ్, కారు పెట్టుకోవటానికి వేయించిన షెడ్ విషయంలో మాత్రం కొంచెం పప్పులో కాలు వేసామనే చెప్పాలండి. మోడల్ బాగుంటుంది, వెలుగు బాగుంటుంది, కొత్తగా వస్తుంది, ఇది చానాళ్ళు ఇలానే ఉంటుంది, అలా ఇలానని చాలామంది చెప్పేసరికి ఓకే మనం ఇవి వేయిద్దామని ఇప్పుడు మనం రేకులన్నీ పోయినాయి చూడండి, ఆ రేకులు వేయించామండి. మొన్న పెద్ద గాలి వాన వచ్చినప్పుడు ఏదో పుస్తకంలో పేపర్ ఇటుకు పడినట్టుగా మధ్యలో రేకు ఆ పక్కకు పడిపోయిందండి. అంటే పుస్తకంలో పేపర్ ఇలా పక్కకి ఎలా పడుతుంది అలా అనమాట. అంటే ఈ రేకులన్నీ కూడా ఆ షీట్లు కేవలం స్క్రూల మీద ఆధారపడి ఉన్నాయండి. ఇవి ఎండకి ఎండి వానకి తడిచి ఈ రేకులేమో పెళుసుబారిపోయినాయి. అంటే ప్లాస్టిక్ అనమాట, ఒక విధమైన ప్లాస్టిక్ ఇది. అది పెళుసుబారిపోయి స్క్రూలు ఉన్నాయి చూడండి, అక్కడ హోల్స్ పడిపోయినాయి. బాగా గాలి వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు తడుస్తూ ఉన్నాయి కదా, బాగా విపరీతమైన గాలి వచ్చినప్పుడు ఆ స్క్రూలు లేపేసింది అనమాట అండి. మొత్తం ఈ మధ్యకాలంలో ఈ ఇటువైపు ఉన్న రేకులన్నీ కూడా ఇలాగైపోయింది. ఈ షెడ్ కూడా ఇలా ఒక వంపు ఉన్నట్లు, ఈ చివర ఆ చివర డౌన్కుండి మధ్యలో ఎత్తుకుండి ఒక డోమ్ మోడల్లో కట్టించామన్నమాట అండి. అది కూడా ఫెయిల్ అయింది. ఎలాగా యువతల వెంపు ఉన్న ఈ వంపు నుంచి నీళ్ళన్నీ కూడా వరండాలోకి పడుతూ ఉంటాయి. మాకు వరండాలో ఉయ్యాల కూడా ఉన్నది కదండి, ఉయ్యాల బల్ల ఇవన్నీ కూడా తడిచిపోతూ ఉండేవి.
అసలు ఈ షెడ్ వేయించిన దగ్గర నుంచి కూడా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూనే ఉన్నామండి. మీకెప్పుడూ చెప్తూ ఉంటాను కూడా. ఇవి డొప్పల్లాగా అయిపోయి మధ్యలో బోలెడన్ని నీళ్లు నిలబడిపోయినియి. అంటే సాగిపోయినియి అనమాట. ఈ షీట్లు సాగిపోయి మధ్య మధ్యలో డొప్పలాగా అయ్యి ఏదో పడవలాగా వర్షం వచ్చినప్పుడు ఆ వర్షం నీళ్ళు అందులో ఆగిపోవటం. మళ్ళీ ఏదన్నా స్టిక్ తోటి మేము ఆ వాటర్ అంతా తోసుకోవటం. అసలు ఈ విధంగా అండి ఒక్క సఫరింగ్ కాదనమాట. ఇదిగోండి ఈ మరక చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అలా అందులో నీళ్లు ఆగిపోయాయి. ఆ నీళ్లు కూడా ఏదో కొంచెం ఓ చెంబుడో ఓ బకెట్టుడో కాదండి, ఓ 4, 5 బకెట్లు నీళ్లు ఆగిపోవటం అనమాట. మళ్ళీ ఆ నీళ్లు వెంటనే గనక తోయించకపోతే నీచు వాసన వస్తది. ఈ టైపులో అండి అసలు నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు మీతో ఈ ప్రాబ్లమ్‌ని షేర్ చేసుకోలేదు. ఎందుకంటే ఏదన్నా ఎక్కువ సఫర్ అయ్యేటప్పుడు నేను పలానాది సఫర్ అవుతున్నాను, ఇది బాలేదు, ఇది ఇలాగా అని చెప్పి నెగిటివ్‌గా చెప్పటం నాకంత ఇష్టం ఉండదండి. ఓకే. ఇల్లు కట్టుకున్నప్పుడు అవి ఫేస్ చేయాలి, రకరకాలవి ఉంటాయి. అన్నీ బ్రహ్మాండంగా కుదిరిపోవు కదా! అలా మనసుకి సర్ది చెప్పుకున్నానండి. బాధ కలుగుద్ది. అవి చూసినప్పుడల్లా అయ్యో! ఏంటి ఇలాగా పప్పులో కాలేసాము అని చెప్పి. సరే ఇక పండగ రాబోతోంది. ఆ షీట్లు అలా సగంలో గాల్లో వేలాడుతూ ఉంటే ఎంత అసహ్యంగా ఉంటుందండి. ఎలానో ఈ షీట్లు మార్పించక తప్పదు. సరే నెక్స్ట్ ఏమి వేయిద్దాము అనంటే ఎవ్వరు చెప్పినా అండి అందరూ చెప్పేది ఐరన్ షీట్లు ఉంటాయి చూడండి, మామూలుగా మనం షెడ్లకి వాటికి వేసుకుంటాము. ఆ షీట్లు వేయించుకున్నంత ఉత్తమం లేదు అని చెప్పేశారండి. అవైతే ఇంకా ఎన్నేళ్ళైనా అలా ఉంటాయి. ఓ 10 ఏళ్ళు, 15 ఏళ్ళు మీరు అసలు చూసుకో అక్కర్లేదు. ఇవంటే ప్లాస్టిక్ అంటే ఎంతకంతే అండి. ఈ షీట్‌లోనే కొంచెం మందమై వచ్చినాయి, అవి వేయించుకోండి అని అన్నారు. ఆ మందపాటి షీట్లు మా మరిది గారి స్నేహితులు ఈ మధ్య వారు పెంట్ హౌస్‌లో బాగా కట్టుకున్నారు. నన్ను వీడియో పెట్టాను, మీకు గుర్తుండే ఉంటుందండి. వారు వేయించుకున్నారు ఫ్రంట్‌కి. వారు కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంట చెప్పారు. మేము ఇంకా చాలా మందం వేయించామండి, అయినా సరే ఆగట్లేదు. మరి మీరు అసలు ఈ షీట్లు జోలికే వెళ్ళొద్దు అని చెప్పి వారు కూడా చెప్పారనమాట. ఈ షీట్లు చూసారా అండి, జస్ట్ కింద ఇలా కొట్టేసరికి ఆ నట్టు దగ్గర బ్రేక్ అయిపోయి వదిలేస్తున్నాయి అన్నమాట. ఇదనమాట అండి ప్రాబ్లము.
ఇలా చూస్తుంటే అసలు ప్రాణం ఉసూరుమనిపిస్తుందండి. ఆ ఎర్ర రేకులేయో ముందే వేయించుకుంటే గొడవ వదిలిపోయేది.
చాలా మంది ఈ రేకులు వేయించినప్పుడు అడిగారు కూడా మన వాళ్ళు, ఆ రేకులు ఏంటండి వేయించారు అని. ఎందుకో ముందు నుంచి కొడుతోందండి. జస్ట్ ఆ స్క్రూల మీదే ఇవి ఆగాలి, ప్లాస్టిక్ ఆగాలి ఆగాలి, ఎంత మటుకు ఆగుతాయి అని చెప్పి. కొంచెం ప్రాబ్లం రాగానే, అంటే ఒక్క వర్షం రాగానే డొప్ప అయిపోయింది. అప్పుడే చెప్పాను వీడియోలో, ఈ రేకులు వేస్ట్ అండి, ఒక్క వర్షానికే ఇలా డొప్పలాగా వచ్చేసింది, అందులో నీళ్లు ఆగిపోతున్నాయి అని చెప్పి. అది ఇంకా ముదిరిపోయి మొత్తం బ్రేక్ అయిపోయే దగ్గరికి వచ్చినాయి అనమాట ఇవన్నీ. అప్పుడు కేవలం ఈ షీట్లకి 25,000 అయ్యిందండి. ఆ 25,000 ఇక మొత్తం పోయినట్టే ఇంకా అంతే. ఎవరు ఇలాంటివి మాత్రం చేయకండి. ఇందులో తిక్కుది వేస్తామంటారు, ఇందులో లావుగా ఉన్నది కూడా వేయించుకున్నారు మా మరిది గారి స్నేహితులు, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. మీరు ఎవ్వరు కూడా ఈ షీట్ల జోలికి వెళ్ళకండి అసలు.
WPC కూడా అంతే.
WPVC కూడా అంతేనంట, అది కూడా కనుక్కున్నాం. ఇలా నెడితే అదిగో చూడండి పెళపెళ అంటూ వచ్చేస్తున్నాయి. ఆ స్క్రూ ఏముందో వదిలేస్తుంది అంతే, అయిపోయింది. ఇదిగోండి మొత్తం షెడ్ అంతా తీసేశారు.
ఇదిగోండి ఆర్చ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. అటు ఇటు కొంచెం డౌన్‌గా ఉన్నది కదా! ఇప్పుడేంటంటే ఆ డౌన్ లేకుండా పైకే మన ఇంటి నుంచి పైనుంచి దిగువకి ఒకే వాలులో పెట్టేసేస్తున్నారనమాట రేకుల్ని. ఈ రేకులు అందరికీ తెలిసినయే కదండీ! ఇదిగోండి ఇలాగుంటాయనమాట. మొత్తం మన షెడ్‌కొచ్చి 10 రేకులు పడుతున్నాయి. ఇవి అంతే వెడల్పు ఉంటాయండి. పొడవు మాత్రం మనం ఎంత కావాలంటే అంత ఆర్డర్ మీద తెప్పించుకోవచ్చు. అట్లానే డిజైన్ కూడా మనకి నచ్చిన డిజైన్ ఉంటుందంటండి. డిజైన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనేంటంటే మన గజబోకి అట్లానే పైన టెర్రస్ మీద గెస్ట్ హౌస్‌కి ఉన్న డిజైన్ ఇదే కాబట్టి ఇదే వేసేయండిలే అని చెప్పాను. గజబోకి ఇలా 2 స్టెప్పులుగా వేయించాం కదండీ! నిజానికి ఇలా వేయిస్తే ఖర్చు ఎక్కువ అవుద్దంటండి. అంటే నలుచదరంగా ఉన్న ఇదంతా కూడాని రేకులు వేస్ట్ అవుతాయి కదా! అందుకని డబల్ ఖర్చు అవుద్దంటండి. ప్లెయిన్ రేకులు స్టార్టింగ్ నుంచి ఎండింగ్‌కి వాలుగా వేసుకుంటే తక్కువ అవుతదంటండి.
ఏంటమ్మా పొద్దున్న వచ్చావుగా, మళ్ళీ వచ్చావే? ఆకలేస్తుందా? షెడ్ ఎలా వేస్తున్నారో చూడటానికి వచ్చావా? భోజనానికి వెళ్ళారు వాళ్ళు వర్కర్స్. ఉండు వస్తున్నా.
ఒక్కోసారి అయితే ఈ పార్కింగ్ షెడ్ అవసరమా? మానేద్దామా అని కూడా అనుకున్నామండి. కానీ ఈ ఐరన్ని ఇలా కట్టి ఉన్నాయి కదా!
అవి అలానే ఉంటాయి. మళ్ళీ అవన్నీ వేస్ట్ అవుతాయి. అదే కాక అవతల ఇళ్ళ వాళ్ళు పాపం వాళ్ళక్కడే కూర్చుంటారు. వాళ్ళకి ప్రైవసీ ఉండదు. మనకి ప్రైవసీ ఉండదు. పైగా కార్లు కూడా తడిచిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి షెడ్ వేయించేద్దాము అని చెప్పి మా వారు, మా మరిది గారు తీర్మానించారు. మా ఇంట్లో ఏ నిర్ణయం అయినా సరే అండి, ఇద్దరు ఎస్ అన్నదే జరుగుద్ది. ఈ షెడ్ వద్దులే అని నేనన్నాను. కానీ వాళ్ళు మాత్రం షెడ్ వేయించాలి అని అన్నారు. సో, ఇప్పుడు వేయించడం జరుగుతుందన్నమాట అండి.
రేకులు అటు నుంచి బయట నుంచి తెచ్చుకుంటున్నారు అనమాట. అటైతే ఈజీ అవుతుందని.
అది గోడ మీద చూసుకో, కింద స్క్రూలు.
ఇదిగోండి ఇటు నుంచి తెస్తున్నారు అనమాట. ఇలా అయితే ఈజీ అవుద్దని ఇలా తెచ్చుకుంటున్నారు. ఇలా బయట నుంచి. డమడమాల సౌండ్. మళ్ళీ చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత టీలు ఇస్తున్నారు షావుకారు గారు. ఇల్లు కట్టేటప్పుడు ఈయనే ఇచ్చారు, టీలు తెచ్చి ఇచ్చేవాళ్ళు వర్కర్స్కి.
ఏం పేరు ఉందండి?
ఇప్పుడు మళ్ళీ ఆయనే టీలు తెచ్చిచ్చారు అనమాట.
ఆయన నెంబర్ చూడు, చాలా విచిత్రంగా చెప్పాడు.
పైనుంచి చూస్తే ఈ ఎర్ర రేకులు భలే అందంగా కనిపిస్తున్నాయండి. ఇదేదో మనం ముందే చేసుంటే బావుండేది అని అనిపించింది. కానీ ఏది ఎలా రాసిపెట్టుంటే అలా జరగాల్సిందే కదండీ! కాకపోతే ఇల్లు కట్టిన 2 సంవత్సరాలకే మళ్ళీ ఇవి వేయించటం అనేది కొంచెం చివుక్కుమనిపిస్తోందండి. కానీ బాధ కలిగినప్పుడు ఏమనుకోవాలో తెలుసా అండి? రాసిపెట్టున్నది కాబట్టి ఇవి ఇలా జరుగుతున్నాయి అంతే. ఏదన్నా చెడు జరిగినా కూడా అండి, ఆ! పోన్లే ఈ చెడు ఈ విధంగా వెళ్ళిపోయింది. రాబోయన్నీ ఇక మంచి రోజులు అని అనుకోవాలంటండి. మన పెద్దలెప్పుడూ అదే చెప్తారు. మనం కూడా అదే ఆచరించాలి. అయ్య బాబోయ్! ఇది ఇలా జరిగిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నామనుకోండి, మన ఆరోగ్యాలు పాడవుతాయి. ఇండ్లు కూడా పాజిటివ్‌నెస్ పోతది ఇంట్లో కూడా. అందుకనే ఏదైనా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే అని అనుకోవాలంటండి. ఇప్పుడు అనుకోనిదేదన్నా పెద్ద నష్టం జరిగిందనుకోండి, ఏం చేయగలం? సరే, ఈ రేకులనేవి మనకి నష్టం కలిగించాయా? పోన్లే ఏమైంది? భగవంతుడు దయ వల్ల దీంతో పోయింది అని అనుకోవాలంటండి. దాన్నే మన పెద్దలు మార్చి చెప్తారు. కాల్లో ముల్లు గుచ్చుకుంటే కంట్లో గుచ్చుకోలేదు అని చెప్పి సంతోషించండి అని అంటారు కదా! ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉన్నదండి. అంతే.
ఎక్కడి నుంచి తీస్తున్నానో మీకు అర్థమై ఉంటుంది. మా ఓల్డ్ బిల్డింగ్ ఆపోజిట్లో ఉంటుంది కదండి, దాని మించి తీస్తూ ఉన్నాను అనమాట.
పైన కనిపిస్తున్న సోలార్ ప్యానెల్స్ చూసారు కదండీ! అవి సోలార్ ప్యానెల్స్ వేయించంగా. ఏమండి సోలార్ సిస్టమ్ వేయించి మంచి పని చేయించాము అని రోజు హ్యాపీగా అనిపిస్తదండి. దీని గురించి వివరంగా కూడా నేను చెప్తానులెండి. ఎంత కరెంట్ వస్తుంది, ఏంటి, ఎలాగా మనం వాడొచ్చు అన్నది. అలానే సబ్సిడీ కూడా వచ్చింది. ఇవన్నీ నేను వివరంగా మీకు చెప్తానులెండి ఇంకో వీడియోలో. ఎందుకంటే ప్రస్తుతం ఈ రేకుల గోల్లోనే ఉన్నానండి. ఈసారి షెడ్‌లో మన ఇంటి వెంపు ఉన్న దొప్పలాగా లేకుండా కొంచెం హైట్ పెంచి ఒకే వాలుగా పెట్టేశారనమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చివరి వరకు వెళ్ళిపోయేలాగా. అలానే మనకి వర్షం అది పడకుండా కూడాని ప్లాన్ చేశారండి. చిన్న గాడి తీసి అందులో పెట్టారు. ఈ మన ఇంటి వెంపు కూడా రెయిన్ వాటర్ ఏమన్నా ఓ డ్రాపు డ్రాపు పడే అవకాశం ఉన్నది అని చెప్పి అక్కడ కూడా పైపు ఎక్కిస్తున్నారండి. అలానే బయట వెంపు సందులోకి వచ్చినాయి కదండీ రేకులు. అటు కూడా వాటర్ పడితే రోడ్డు మీదకి పడుతూ ఉంటది కదా! అందుకని అటు కూడా ఒక పైపు ఎక్కిచ్చేయమన్నామనమాట. ఎందుకంటే మన రేకుల నీళ్ళు ఆ సందులోకి పడినాయి. ఎందుకు అటువంటి ఏమీను నాకు అంత ఇష్టం ఉండదు. అలానే మన ఇంట్లో పడిన ప్రతి ఒక్క చుక్క నీరు కూడాని రెయిన్ హార్వెస్టింగ్‌కి వెళ్ళిపోతది. ఇక్కడే మాకు పక్కనే ఇంకుడు గుంట కూడా కట్టించాం కదా! ఇటు నుంచి సరాసరి ఆ పైప్ లైన్ ద్వారా ఇంకుడు గుంటలోకి వెళ్ళే విధంగా పెట్టించామనమాట అండి.
మళ్ళీ రోడ్డు మీదకి పడకుండా ఇలాగ పైపు పెట్టేస్తున్నారనమాట.
ఆ పైప్ లైన్ కూడాని అంటే ఆ ఎండింగ్ కూడా మన ప్రహరీ లోపలికే పెట్టి ఇటువైపు ఇంకుడు గుంట ఉంటుందనమాట అండి. ఆ ఇంకుడు గుంటలోకి వెళ్ళే విధంగా ఇలా ఏర్పాటు చేయించామనమాట. ఇదిగోండి. మీకు కనిపించే చక్రం ఉన్నది కదా! అది ఇంకుడు గుంట. అందులోకి వెళ్ళే విధంగా పెట్టమన్నాను. అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి పైపు వేయటం మాత్రం అవ్వలేదండి. జస్ట్ అది మట్టిలోకి వెళ్ళిపోయే విధంగా వేశారు. అంటే దానికి హోల్ పెట్టి ఈ పైప్ లైన్ అందులోకి నడపాలన్నమాట. అది మాత్రం అవ్వలేదు. ఏదైతే ఏమైందండి, మన పెరట్లోకే నీళ్లు వచ్చేస్తాయి. వర్షం నీళ్లు కూడా లోపలికే పడతాయి అంతే. ఈ షెడ్‌కి రేకులకి ఎంత ఖర్చు అయిందంటే మా పార్కింగ్ వచ్చి 15 ఇంటూ 30 అడుగులండి. దానికి కేవలం రేకులకి మాత్రమే 25,000 అయింది. ఎందుకంటే ఐరన్ అంతా పాతదే కదండీ. రేకులకి అట్లనే ఈ పని చేసిన వాళ్ళకి ఇది మాత్రమే ఖర్చు అయిందండి.
ఆనంద్ గారు అన్ని పనులు చేయించటమే. ఇలా ఉంది షెడ్.
తండ్రి మహాప్రభులే ఓం నమ శివాయ. లక్షణం కలిగి శివభక్తులు శివశంకర మహాప్రభులు కలిగి అమ్మ భార్య బిడ్డల పిల్లల పాపల పెద్దల వరాల కలిగి అమ్మ నహిని వారు కట్టిన గుమ్మాలు కట్టిన స్నానం లక్షణం కలిగి అమ్మగారు ఇంట్లో గంటలు అరుగురా చల్లగుండి అమ్మ మహాప్రభులు మహాదేవులు మహాలక్షణాలు స్వామి యోగాల పండగ రోజులు వారి బిడ్డల పాపలు చల్లగుండి శుభోద్యోగాల మహాప్రభులు గుర్తొచ్చినాం.
స్టార్టింగ్‌లో ఇలా వేయించిన మన ఇల్లు ఇప్పుడు ఇలా ఉన్నదనమాటండి. చాలా అందంగా కనిపించింది. ఏమండి ఇల్లు చిన్నదో, పెద్దదో, అందంగా ఉన్నదో, ఉండలేదో అన్నిటికీ మించి మన గుమ్మంలోకి నలుగురు వస్తున్నారు. మన గుమ్మంలోకి పశుపక్షాదులు వస్తున్నాయి. మన చేత్తోటి నలుగురికి మనం దానం చేయగలుగుతున్నాం. ఒక మంచి మాటని మనం మాట్లాడగలుగుతున్నాము అంటే అంతకు మించిన అదృష్టం మరొకటి లేదు అని భావిస్తానండి నేను. పశువులకింత గ్రాసం, పక్షులకింత ధాన్యం, సాటి మనుషులకింత సాయం చేయగలిగిన స్థితిని ఇచ్చిన ఈ గృహలక్ష్మికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువేనండి. అందుకనే ప్రతిరోజు గుమ్మం దగ్గర కూడా కంపల్సరీ పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి ఆ తల్లికి నా కృతజ్ఞత తెలుపుకుంటానండి. ఇది మీకు ఎవరికన్నా నచ్చితే పాటిస్తారని చెప్తున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.